చూడాలి అని పరిగెత్తింది మేమే.
Part-2.
తోవలో ఒక మంట కనిపించింది మేమేకి. అది ఆరిపోతూ ఉంది. మంట కూడా ఏరులాగే ఎక్కడికి పోతున్నావని అడిగింది మేమేని. అదే జవాబు చెప్పింది మేమే. నేను ఆరిపోతున్నాను, కొంచెం నాలుగు పుల్లలెగదోయమ్మా అని అడిగింది మంట. అమ్మో, ఢిల్లీకి వెళ్ళాలి, రాజును చూడాలి, నాకు తీరిక లేదు ఫో అని కసురుకొన్నది మేమే. మేమే మళ్లీ పరిగెత్తింది. ఒక చెట్టు ఎదురైంది. దాని చుట్టూ ఒక ముళ్ల కంచె. చెట్టు మీదుగా వచ్చే గాలికి కంచె అడ్డం. గాలి అడిగింది మేమేని. మేకపిల్లా మేకపిల్లా, ఎక్కడికలా పరిగెత్తుతున్నావ్? అందరూ అడిగేవాళ్లేనమ్మా. నాకేమీ పన్లేదా? మీకు జవాబులు చెప్పడమేనా నా పని అంది మేమే. సరేలే, కొంచెం ఈ కంచె జరపవు, నాకు ముళ్ళు గుచ్చుకుంటున్నాయి అంది గాలి.
ఎక్కడికి పరిగెడుతున్నావు చిన్న మేక, చిన్న మేక?
అందరూ అడుగుతారు, నాకు పని లేదా? నీకు సమాధానం చెప్పడమే నా పనా?
సరే.
నేను ఢిల్లీ వెళ్తున్నా, రాజును చూడాలి, తీరికే లేదు. ఫో ఫో అని చీదరించుకుంటూ పరిగెత్తిపోయింది.